Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని KGBV పాఠశాలలో పారిశుద్ధ్యంపై అధికారులు ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. కొండపాక గ్రామ ప్రత్యేక అధికారిని అమీనా బేగం ఆధ్వర్యంలో గ్రామంలోని అన్ని పాఠశాలలు, వసతి గృహాల వద్ద పారిశుద్ధ్యం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇటీవల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు త్రీ మెంబర్స్ కమిటీ KGBV పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారన్నారు. మొదటగా కొండపాక KGVB పాఠశాల చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు, గడ్డి, చెత్తా చెదారం తొలగించే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. త్వరలోనే అన్ని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల వద్ద ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న ప్రతి మండలంలోని ప్రతి కేజీబీ స్కూల్స్ కానీ, ఇతర పాఠశాలలు కానీ, ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్లకు అన్నిటికీ చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కలను తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలకు, విద్యార్థులకు విష పురుగులతోటి కానీ, ఆ తర్వాత ఏదైనా ఇన్సిడెంట్స్ జరగకుండా మొత్తము చుట్టుపక్కల ఉన్న ఈ వర్షాకాలంలో వస్తున్న వ్యాధుల నుంచి నివారించడానికి పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధతో త్రీ కమిటీ నిర్వహించి ఈ పారిశుద్ధ్యాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పిచ్చి మొక్కలు చుట్టుపక్కల ఉన్న మోరీలలో కానీ, ఆ తర్వాత డ్రైన్ లైన్స్ కానీ ఇవి అన్నీ నీట్ చేయడం జరుగుతుంది. విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించిన దానిపైన ఇది తీసుకొని ఈ కార్యక్రమం నడిపిస్తున్నాము. ఇది ఇక్కడనే కొండపాకలోనే కాకుండా మొత్తం మండలాలో ఉన్న ప్రతి పాఠశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.